హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఈరోజు సూపర్ మార్కెట్కి వచ్చాను. ఇంట్లో సరుకులు నిండుకొని ఉన్నాయి, అందుకోసమే సూపర్ మార్కెట్కి వచ్చాను. మా అబ్బాయి, పెద్ద అబ్బాయి, నేను ఇద్దరు కూడా మార్కెట్కి వచ్చినాము. ఏమేమి కొంటానో చూడండి. ఇవన్నీ నాప్కిన్లు అయిపోయినాయి.
నాప్కిన్స్.
ఇంట్లో నాప్కిన్లు అన్నీ పాతగైపోయినాయి.
రెండు కిల్స్.
ఆ నాప్కిన్లు కూడా తీసేసుకుందామని చెప్పేసి ఇంకా మా అబ్బాయి నాప్కిన్లు తీసేసుకుంటా అన్నాడు.
రెండు తెలుసా? జాయింట్ వేసుకున్నాను సరే. నేను వాయిస్ వేరేదిలే ఇచ్చేది, డ్యూటీకి మాత్రం తీస్తాను, నీకేమి?
ఒక 4, ఇంకా ఎక్కువ తీసుకుందామని, 4 చాలు లేపా ఎక్కువ వద్దు అని చెప్పేసి 4 తీసుకున్నాడు.
వాయిస్ ఒకటి తీస్తా.
ఇంకా ఇవన్నీ ఫోర్త్ స్పూన్లు ఎప్పుడైనా గోబీ తినేకో లేదంటే ఏదైనా ఒకటి అట్లా తినేకి ఈ స్పూన్లు అయితే పాతగైపోయినాయి, అందుకని అవి కూడా తీసేసుకుంటా ఉన్నాను. ఇంకా అగ్గిపెట్లు,
అగ్గిపెట్లు.
ఇంట్లో ఎన్ని సరుకులు ఎన్ని తెచ్చినా కూడాను మనము అయిపోతూ ఉంటాయి. కానీ ఇట్లా మార్కెట్కి
ఏడా?
బాక్స్ బాక్స్ అక్కడ కరువు పోతే కూడా పెట్టిన.
వెళ్ళినప్పుడే అన్నీ తీసుకొని వచ్చు. మనము సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు మనం ఊరికే లీస్ట్ రాసి పంపించినా కూడా వాళ్ళు ఇయ్యరు. ఇట్లా మార్కెట్లో అయితే, సూపర్ మార్కెట్లో అయితే అన్నీ మనకి దగ్గరలోనే ఉంటాయి కదా, కళ్ళకి కనిపించేటట్లే ఉంటాయి.
పిల్లలు చెప్తే పిలుపుకొని వస్తారు,
అన్నీ కూడా మనం తీసుకొని వచ్చు.
డెటాల్.
ఎప్పుడైనా ఏటు కావాలన్నా మర్చిపోయినా కూడా ఇట్లా తీసేసుకోవచ్చు. డెటాల్ డబ్బా సాలు అని చెప్తే ఎంత పెద్ద తీసిచ్చినారు చూడండి.
కానీ షాంపూలు మరి బాడీ వల్ల
ఇంకా హెయిర్ ఫాల్ అవుతుంది, అందుకే మీరా షాంపూ వద్దు అని చెప్పేసి మీరా షాంపూ వాడుతుంది. సీకాకాయ వాడదామని చెప్పేసి సీకాకాయ తీసుకున్నాను.
నీట్ లేదు ఏం షెల్ఫీ వాళ్ళ భయం అప్ప జనాలకి.
సీకాయి ఇదంతా సూపర్ మార్కెట్ హిందూపూర్లో బెంగళూరు రోడ్ సూపర్ మార్కెట్ ఇది. సోప్లు, వేప సోపులు ఉంటాయి కదా, వేపాకు సోపులు అవి.
ఒకటి.
ఇవి బెడ్షీట్లు అవన్నిటికీ ఉతికేకి.
ఇది కంఫర్ట్ మాదిరి, ఇది
అదే బాగుండదు అది.
ఇది వద్దంట, లిక్విడ్ తీసుకుందామని అంటే వద్దని చెప్తాను.
కంఫర్ట్ మాదిరి.
ఇంకా సర్ఫ్ ఎక్సెల్, మా ఆయన బట్టలు ఉతకాలి కదా, మా ఆయన బట్టలకి సోపే కదా వేసేది, సర్ఫ్ ఎక్సెల్ సోపు మా ఆయన బట్టల కోసము.
రెండు వేసుకోండి.
ఇప్పుడు ఇదంతా కూడా నిండిపోతుంది చూడండి, ఫుల్ అయిపోతుంది. ఏమేమి కొంటాను అనేది చూడండి. ఈరోజు ఎన్ని సరుకులు కొనేస్తూ ఉంటాము. ఇట్లా వస్తే మనము సూపర్ మార్కెట్కి వస్తే మన కండ్లకి ఏం కనిపిస్తాయి అన్నీ కావాలంటే అన్నీ తీసుకొనేస్తూ ఉంటాము.
తుప్పునేసేస్తాను అట్లా ఎట్లా.
అదే ఇంట్లో ఉండి లీస్ట్ రాసి పంపిస్తే అవి మాత్రమే తీసుకొస్తారు కదా.
లేదు బ్రో, సార్ రాలే.
మనం వస్తే ఇవన్నీ కూడా ఇట్లా ఏటు కావాలంటే అవన్నీ కూడా.
షాప్ కాడికి సాయంత్రం అవుతుంది.
ఇదైతే మంచి సిస్టమ్ ఇది.
షాపింగ్కి వచ్చినాము.
మనం ఏదైనా మర్చిపోయినా కూడా లీస్ట్ రాసే దాంట్లో ఇది మంచి సిస్టమ్ కదా. ఇట్లా పోయి కండ్లెదురుగ్గానే తీసుకునేది చాలా బాగుంటాయి. చూడండి కంది బ్యాళ్ళు మొన్నే 10 కేజీలు తెచ్చినాను, అన్నీ అయిపోయినాయి. 10 కేజీలకి అన్నీ అయిపోయినాయి. పండుగ వినాయక చవితి అప్పుడు తీసుకొచ్చిండేది. 10 కేజీలు కందిపప్పు తీసుకొచ్చింటే అన్నీ కూడా కట్ చేసినాను. ఇంకా శనగపప్పులు ఉండాలి, చట్నీకి ఉండాలి కదా. కొన్ని పల్లీలకు చట్నీకి వేస్తే చాలా బాగుంటాయి. పచ్చి కొబ్బరి, శనగపప్పులు, శనగిత్తనాలు అన్నీ కూడా వేస్తే బాగుంటాయి. ఇంకా నెయ్యి ఉండలు చేయాల, నేను డ్రై ఫ్రూట్స్ ఉండలు చేయాల, అందుకే నెయ్యి ఎక్కువగా ఒక అర్ధ కేజీ అంతా నెయ్యి తీసుకున్నాను.
గీ కావాలా ఉండలు చేయాల.
ఇంకా ఇవి మిల్ మేకర్స్, కబాబ్ చేద్దాం అవుట్లో అని చెప్పేసి మిల్ మేకర్ చాలా బాగుంటాయి, అందరూ ఎక్కువ చేస్తున్నారు కదా, చూద్దాం ఒకసారి ట్రై చేద్దామని తీసుకున్నాను మిల్ మేకర్స్ను. ఇంకా అటుకులు ఉండాలా ఇంట్లో, ఎప్పుడైనా నేను దోసకేసినప్పుడు అటుకులే వేస్తాను ఎక్కువ. అందరూ అన్నం వేస్తూ ఉంటారు కదా, నేనైతే ఇంకా ఇవే వేస్తూ ఉంటాను అటుకులేను.
రాగి పిండి. 63.
ఇది రాగులు చేసి లేదు, దానికే కొంచెం రాగిపిండి తీసుకుంటా ఉన్నాను.
రేట్లు ఏమన్నా? ఇది
బేకింగ్ సోడా, మైదా పిండి, ధనియాలు.
పెద్ద కొనకూడదు ఎవడు.
ఇంకా ఇంటికి ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, తొందరగా కాఫీ పొడి ఉండాలి.
ఓయ్ నువ్వు ఎలా గుడ్లు వేసుకోపో ఫస్ట్.
మేమైతే తాగేలేదు కదా, ఎవరైనా వస్తూ ఉంటారు, ఆవిడ వాళ్ళకి చేసి ఇచ్చేకి కాఫీ పొడి ఉండాలి.
ఇంట్లో ఎలా గుడ్లు అయిపోయింది.
ఇంట్లో స్టాక్ పెట్టుకుంటాను. కాఫీ తాగే వాళ్ళకి కాఫీ, టీ తాగే వాళ్ళకి టీ.
లవంగాలు
ఇంకా యాలక్కీలు కూడా తగ్గినాయి ఇంట్లో, యాలక్కీలు తక్కువగానే ఉన్నాయి.
లేదా
యాలక్కి తీసుకొని పాకెట్ పాకెట్ చిన్న పాకెట్ తీసుకోమంటే మా అబ్బాయి అన్ని పెద్ద పెద్ద పాకెట్లే తీసేసుకుంటా అన్నాడు.
ఏమా
ఉన్నిలే అమ్మ అని చెప్పేసి రసం పొడి
టేస్ట్
వాడైతే అన్నీ తీసుకో, అవి తీసుకో, ఇవి తీసుకో, అన్నీ కేజీ కేజీనే తీసుకో, హాఫ్ కేజీ తీసుకోదాంలే అన్ని పురుగులు వస్తాయంటే వద్దులేమ్మ తీసుకోమా అని చెప్పేసి అన్ని కేజీ కేజీ పాకెట్లే వేసేస్తా ఉన్నాడు.
బాగుంది చిన్నది.
ఏంటికాళ్ళు అన్నీ తీసుకొని జామున్లు చేద్దామని చెప్పేసి
బై వన్ గెట్ వన్ అంటావు, రెండు వేస్తాను మనం.
తీసుకో.
జామున్లు తీసేసుకుంటా ఉన్నాడు.
ఏ ఊడిపోతుంది అట్లా.
జామున్లు పాకెట్, జామున్లు అయితే కాదు మీరు అనుకోరు జామున్లేని.
నేను వచ్చినాడు కదా డాడీ వచ్చినాడు కూడా అన్నీ తీసుకోండి 8 రూపాయలు అని.
ఇంకా ఇవి వచ్చేసి మనం ఎప్పుడైనా పాయసం చేస్తూ ఉంటాం కదా, షామియా పాయసం, దాంట్లోకి ఇది వేస్తే బాదం పౌడర్ చాలా బాగుంటుంది. తేనె రోజు వాడుతూ ఉంటాం మేము, ఎందుకంటే మేము రోజు జ్యూస్ తాగుతూ ఉంటాం కదా, పుదీనా, కొత్తిమీర, మునగాకు, కరివేపాకు ఆ జ్యూస్ తాగుతూ ఉంటాము రోజును. అట్లా కేసేకైతే తేనె మాకు రోజు స్టాక్ ఉండాల. ఇక చూడ మా అబ్బాయి ఏటేటో తీసుకుంటాడు, బిస్కెట్లు ఏటో చాక్లెట్లు అంట, ఇట్లాంటివన్నీ వాడుకుంటూ ఉన్నాడు.
ఇందే
ఇక్కడైతే ఐస్ క్రీమ్లు అన్నీ చింతకాయలు తీసుకున్నాడు.
చింతకాయల.
చింతకాయలు తీసుకొనేసి నాకు ఇస్తాడు, అమ్మ టేస్ట్ ఎట్లుందో చూడు చూడు అని ఇస్తా ఉన్నాడు.
6000.
ఒకటి తిని చూడమ్మా అని చెప్పేసి ఇచ్చినాడు. అక్కడ టేస్ట్ ఎట్లుందో చూడి తీసుకుంటాను. తీసుకున్న తర్వాత బాగుంది అని చెప్తే అన్ని ఫ్లేవర్లు ఉన్నాయి వేరు వేరేవి. ఇంటికి వచ్చిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ఉండలు చేసేసాను. ఇంకా ఇవి ఒక 20 రోజులు నెల రోజులు అట్లానే పెట్టుకొని తినాలి. ఎక్కువ చేసేస్తున్నాను అన్నీని. ఈ డ్రై ఫ్రూట్స్కేనే అన్నీ మనం తీసుకొచ్చి పెట్టేస్తున్నాం కదా, అన్నీ నెలకొకటి చేస్తూ ఉంటాను, అయిపోతూ ఉంటాయి. ఇవి నెల స్టాక్ ఉంటాయి. స్టాక్ అయిపోయిన తర్వాత ఇంట్లో నేను ఇట్లా అన్నీ చేసేసి పెట్టేస్తూ ఉంటాను. బయట అయితే కొనుక్కరాము ఇవి డ్రై ఫ్రూట్స్ ఉండలు. ఇంకా దీంట్లో బాక్స్లో వేసేసి మూత పెట్టి పెట్టేస్తే రోజు తీసుకొని తినేస్తూ ఉంటారు. ఇంకా ఏంటమైనా కారం చేయాలా, ఇట్లా స్వీట్వి ఇట్లాంటివన్నీ కూడా చేసి పెట్టేస్తా ఉంటే ఇంట్లోనే తినేస్తూ ఉంటారు డ్రై ఫ్రూట్స్ ఉండలు. ఇది బాక్స్లోకి వేసేస్తాను. ఇంకా 2 బాక్సులు అవుతుంది మామూలుగా, పెద్దది ఇది బాక్సు. ఇది నిండిపోయిన తర్వాత వేరే దాంట్లో కూడా వేసి పెట్టేస్తాను. వాళ్ళందుకు వాళ్ళు తీసుకొని తినేస్తారు. ఒక బాక్స్ లోపల పెట్టేసి ఒక బాక్స్ బయట పెట్టేస్తే నన్ను అడిగే పనే ఉండలేదు. వాళ్ళే రోజు పొద్దున్నే ఒకటి గ్లాస్ జ్యూసు, నేను జ్యూసులు చేస్తూ ఉంటాను కదా, ఆ జ్యూసులు తాగేస్తారు పొద్దున్నేనే. ఒకటి వచ్చేసి ఈ డ్రై ఫ్రూట్స్ ఉండి తినేసుకొని వెళ్ళిపోతారు. బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇవన్నీ అన్ని రకాలు వేస్తున్నాం కదా డ్రై ఫ్రూట్స్ ఉండల్లో, బాగా స్ట్రాంగ్ ఎనర్జీ ఉంటుంది. టిఫిన్ లేట్గా తిన్నా కూడా ఇది ఎనర్జీ ఉంటుంది బాగా. లేకపోతే జ్యూస్ లేదంటే ఆ రోజు పాలు కాగ పెట్టిచ్చేస్తాను, పాలు తాగేస్తారు. లేదంటే ఏటివైనా ఫ్రూట్స్ ఉంటే పరంకాయ అట్లా అవి తినేస్తూ ఉంటారు. ఇవైతే రోజు ఒక్కొక్కటి ఖచ్చితంగా తినేసి పోతూ ఉంటారు.
పొద్దున్నే తినలేదనుకోండి మధ్యాహ్నంకైనా తింటారు. రోజులో ఒక్కసారైనా ఒక తినే తింటారు. తినాల పిల్లలకి ఇవన్నీ తింటేనే ఎనర్జీ బాగుండేది. ఇప్పుడు తినే తిండిలో అస్సలు మనకి ప్రోటీన్ ఉండేది కదా. ఇట్లాంటివన్నీ పెడితే పిల్లలకి బాగా మంచి ఎనర్జీ ఉంటారు. లేదంటే అస్సలు ఎనర్జీ ఉండేది. ముందు కాలంలో అయితే ఫుడ్ తినే దాంట్లోనే బాగుంటుండే ప్రోటీన్ అంతానా. ఇప్పుడు అస్సలు ఏం ఉండలేదు, అంతా మందులేసి పెంచుతారు. ఈ బాక్స్ ఫుల్ అయిపోయింది, ఇంకొక బాక్స్కి నేను వేసేసేయాల. చూడండి అర్ధము గిన్నెడు అన్నీ కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ అర్థం అయిపోయింది. ఇవి చేయాలంటే చాలా లేటు. అప్పుడే ఇది వీడియో కూడా పెట్టినాను చేసిండేది. సార్ సార్కి ఎందుకు లేని చెప్పేసి ఊరికే ఇది ఇట్లా రెడీ చేసిన తర్వాత తీసుకున్నాను. సూపర్ మార్కెట్కి పోయి వచ్చిన తర్వాత ఇవి చేసేసి ఇవి అయిపోయిన తర్వాత ఇంకా చూడండి చికెన్ తెచ్చినారు, చికెన్ చేసేస్తున్నాను. చారు మాదిరి చేయమంటే ఫ్రై చేస్తానంటే వద్దు అనరి, కబాబ్ చేస్తానంటే వద్దు అనరి, చారు చేయమ్మ సార్ బాగుంటుందంటే చారు చేసేసి అన్నం చేసేస్తున్నాను. ఇంకా కొంచెంసేపుకి ముద్ద అట్లా చేసి పెడతాను మా ఆయనకి, రాగి ముద్ద. పిల్లలకి అన్నం చేసేస్తున్నాను. చూడండి వేడి వేడిగా ఉన్నాయి, ఇంకా ఇప్పుడే చేసిండేది. ఇవి అయిపోయింది కదా, చేసిన తర్వాత ఇవన్నీ రెడీ అయ్యిండాయి, వాళ్ళు తింటారు. ఇంక పెట్టుకొనేసి సరుకులు తెచ్చిన్నాను కదా నేను, ఇంక అట్లే పెట్టేస్తే బాగుండేది. మా ఆయన ఇంకా తిట్లు తిట్టుకుంటూ తిట్టేస్తూ ఉంటాడు, సరుకులన్నీ తెచ్చుకొనేసి ఇట్లే పెట్టేస్తున్నావు సంచిలోనే అని చెప్పేసి తిట్టేస్తూ ఉంటాడు. ఇవన్నిటికీ కూడా అక్కడ నేను రేట్ చెప్పలేదు కదా, ఇవన్నిటికీ 10,000 అయింది, ఖచ్చితంగా 10,000 అయిపోయింది ఈ సరుకులకి అన్నిటికీ. చూడండి ఎన్ని తీసుకొచ్చినాను కదా. అదైతే ఆయిల్ బాక్స్ బాక్సే తెచ్చేస్తున్నాడు. ఆయిల్ పాకెట్లు తీసుకుందామంటే ఒక 5 కేజీలు వద్దులేమ్మా అని చెప్పేసి అక్కడ ఆయిల్ షాప్ ఉంటుంది కదా, ఆయిల్ షాప్లోకి బాక్స్ బాక్సే తీసుకొని వచ్చేస్తున్నాడు. ఇవన్నీ చూడండి ఎన్ని సరుకులు తెచ్చేస్తున్నాడు. మా ఆయన వచ్చినా అంతే, పిల్లలు వచ్చినా అంతే, తగ్గేదేం లేదు. వాళ్ళేమో ఎక్కువే తీసుకోమంటారు, సార్ సార్కి పోకూడదు తీసుకోమ్మా అంటారు. తీసుకుంటే అన్నీ పులుగులు పడుతూ ఉంటాయి కదా, వద్దు అని చెప్పినా కానీ వీళ్ళు ఏం కాదులేమ్మా తినేస్తా అంటాము, రోజు చేస్తూ ఉంటాం కదా, ఇంక సార్ సార్కి ఏడిపోయేది, మనం ఒకసారి కొంటే ఒక 2 నెలల దాకా పోకూడదు షాప్కి అని చెప్పేసి అన్నీ ఒకేసారి తీసిచ్చేస్తా అంటారు. అంగడి మాదిరి ఉండాలి మా ఇంట్లో, సరుకులు ఏమీ తక్కువ పడకూడదు. మా ఆయనకు కూడా అంతే, పిల్లలకి అంతే, అన్నీ స్టాక్ ఉండాలి. మేము చిల్లర చిల్లరగా అయితే అంగడికి అది కావాలి ఇది కావాలని పోయి తీసుకొచ్చుకునే లేదు, ఒకేసారి అన్నీ స్టాక్ పెట్టేసుకుంటాం ఇంట్లో. ఒకసారి అన్నీ చూడండి తీసుకొని వచ్చేస్తే ఇది వచ్చేసి ఇది బాడీ లోషన్. బాడీ లోషన్ పెద్ద డబ్బా తీసుకొచ్చుకున్నారు. నేను చిన్నదే తెచ్చుకుంటా అంటాను, వీళ్ళు చిన్నది వద్దులేమ్మా అని చెప్పేసి పెద్ద డబ్బా తెచ్చేస్తున్నాడు బాడీ లోషన్ను. ఇవన్నీ చూడండి, మా అబ్బాయికి ఒక పేస్టు, మేము ముగ్గురు ఒక పేస్ట్ వాడతాము. మా అబ్బాయి వచ్చి కోల్గేట్ సాల్ట్ పేస్ట్ వాడతాడు, మేము వచ్చి ఇంకా ఇవి డబర్ రెడ్ వాడతాము.
ఇవన్నీ ఎత్తి పెట్టేసిన తర్వాత ఇంకా అన్నీ జోడ్సేసేయాలి, షెల్ఫుల్లో పెట్టేసేయాలి. లేదంటే ఇంక ఇట్లా పెట్టేస్తున్నాను అనుకోండి, ఇట్లా మా అబ్బాయి వచ్చేసి చూడండి తినేస్తూ ఉన్నాడు. భోజనము చేసేస్తున్నాను కదా, తింటా ఉన్నాడు కూర్చొని, సైడ్కి కూర్చొని తింటా ఉన్నాడు, టీవీ చూసుకుంటా తింటాడు. నేను ఇవన్నీ ఎత్తి పెట్టేస్తాము, ఎప్పుడున్నా నేనే కదా ఎత్తి పెట్టేది అని చెప్పి అన్నీ రెడీ చేస్తా ఉన్నాను. పెట్టేస్తాం షెల్ఫుల్లాకి. ఇది ఇట్లా పెట్టేసి ఇడిస్తే మా ఆయన దగ్గర తిట్లు తిడతా ఉంటాడు అని చెప్పి అన్నీ తీసేస్తాను. ఏటు వేసిండారో ఏటు లేదో అని ఇంటికి వచ్చిన తర్వాత మనము వాళ్ళు బిల్లు వేసింటారు కదా, వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత అన్నీ చెక్ చేసుకోనల్లా. ఏటువైనా లేదంటే బిల్లులో వచ్చిండే లేదు, ఆవిడ పోయి మనం ఆ బిల్లు తీసుకొని పోయి వేయలేదు అని చెప్పాల మనము. ఇవి బిల్లు అయితే వేస్తున్నారు కదా మీరు, ఇంట్లో ఈ సరుకులు అయితే లేవు ఐటమ్ అని చెప్పి చెప్పొచ్చు. అవి మనం అన్నీ చెక్ చేసుకోనాల, ఊరికే పెట్టేయకూడదు. ఇవన్నీ చెక్ చేసుకుంటే మనము తీసుకునే ఐటమ్ అన్నీ ఉండాయో లేదో బిల్లులో అని చెప్పి చెక్ చేసుకోవాల. లేకపోతే వాళ్ళు అమౌంట్ వేసేసింటారు, అమౌంట్ ఇచ్చింటాము, ఉండలేదు ఎవరు తడగల వాళ్ళతో పోయి అడిగేస్తే మనము వెంటనే ఇంటికి వచ్చేదని చెక్ చేసుకోనల్లా. ఆడైతే తెలిసేలేదు కదా, ఇవన్నీ కిందికి కుమ్మరిచ్చిన తర్వాతనే తెలుస్తుంది. తేనె బాటిళ్ళు చూడండి, 2 తేనె బాటిళ్ళు, ఊరగాయ, మా ఆయనకి ఎల్లికాయ ఊరగాయ అంటే ఇష్టము. చూడండి ఇవన్నీ తీసుకున్నాడు, అన్ని లాలీపప్పులు. పిల్లలు అంగడిలో తీసుకొని బోర్ కొట్టినప్పుడంతా అట్లా ఒక్కొక్కటి అట్లా తింటూ ఉంటారు వాళ్ళు. ఇప్పుడు లోపలికి అన్నీ తీసుకొని చూడండి, ఆయిల్ అన్నీ బాక్స్ బాక్సే తీసుకొచ్చేస్తున్నాడు. ఇవన్నీ పెట్టేసేసి లోపల పెట్టేసేయాలి. బ్రష్లు ఉన్నాయి, అయినా కూడా బ్రష్లు తీసుకొచ్చినాడు. ఉండే ఐటెం కూడా అన్నీ తీసిచ్చినాడు, వద్దు వద్దు అని చెప్పినా కూడా. ఇవన్నీ ఉండే వద్దు నాయన అన్నా కూడా అన్నీ ఉంటే ఉండలేమ్మ పర్వాలేదు అని చెప్పేసి తీసిచ్చేస్తున్నాడు చూడండి. ఇంకా వెళ్దాం రండి వంటగదిలోకి వెళ్ళేసి ఈ కబోర్డ్ తీసేసి ఈ కబోర్డ్లో అన్నీ చూడండి. మొన్న ఎన్ని సర్దేసిన్నాను కదా, అన్నీ ఖాళీ అయిపోయిండాయి. ఇప్పుడు కూడా అన్నీ సర్దేస్తాను దీంట్లోకి. అన్నీ సర్దుకుంటేనే, లేకపోతే మా ఆయన ఇంకా అన్నీ అట్లే పెట్టేస్తున్నావు అని చెప్పేసి అంటారు. అది నిజమే లేండి, మనం తెచ్చిండేటివన్నా వాళ్ళు డబ్బులు పెట్టి తీసిచ్చిండేటివన్నా మనం సరిగ్గా సర్దుకోకపోతే ఇంట్లో ఎట్లా? అన్నీ సర్దేసి వంట అయిపోయిన తర్వాత ఇవన్నీ పని చేసుకుని కూర్చొనేస్తున్నాను చూడండి. ఇవన్నీ అయ్యేదాకా నేను ఇంకేం పని చేయను, అన్నీ సర్దేసేయాల. ఇవంతా ఎక్కడ ఒక్కడే సర్దేస్తే మనకి ఇట్లా అన్నీ పెట్టేసుకొనేస్తే యావు కావాలో అవి ఇట్లా కండ్లు కనిపిస్తాయి. ఇప్పుడు తీసేసుకొనేసి మనము అన్నీ వంట చేసేటప్పుడు ఏవి కావాలో అవి తీసేసుకొనొచ్చు చూడండి.
తినాల మనము, సంపాదించేది కాదు, వెనకంటే ఏం తీసుకుపోలేము పోయేటప్పుడు. సంపాదించినప్పుడు తినాల, లేనప్పుడు బాధపడతాము, ఉన్నప్పుడన్నా తినాల. సంపాదించేది ఏంటికి, మనం తినే కోసమే కదా. అందుకే తిని మిగిలిండేదాయా తినేస్తా ఉంటాము. ఇన్ని కొంటారు అనుకుంటారేమో ఎవరైనా, ఇన్ని కొంటారా ఇన్ని తింటారా అని. తినల్లా, తినకపోతే మనకి వెనకంటే ఏది రాదు, ఆస్తులు ఏంటివి రావు, తినిండేదే మనకు లాభం అంతే. తినేస్తా ఉండాల. ఇవన్నీ పైన షెల్ఫ్కి ఒక షెల్ఫ్ అంతా ఫుల్ అయిపోయింది. బిస్కెట్ ప్యాక్లు కూడా తీసేసుకున్నాడు అన్నీ చూడండి. బిస్కెట్ ప్యాక్లు, ఏటో లాలీపప్పులు అవి ఇవి తినేటివి కూడా అన్నీ తీసుకున్నాడు. వాళ్ళకి ఏం కావాలో తీసుకొని వెళ్ళాను. నేనేం తినలేదు అట్లాంటివన్నీ, మా ఆయన కూడా తినలేదు. పిల్లలు తింటూ ఉంటారు, షాప్ దగ్గరకు తీసుకొని పోయేసి తినండి అప్ప అని చెప్పి చెప్తా ఉంటాం మేమేను. సంసారం అన్నాక ఎన్నైనా కూడా ఒక్కటి తక్కువ లేకుండా అయితే మనకి ఉండలేము, అన్నీ ఉండాలి. ఇగో చూడండి వచ్చిన్నాడు, నాకు లాలీపాప్ కావాలి అమ్మా అని చెప్పేసి ఇప్పించుకుంటా అన్నాడు. ఆ ఫ్లేవర్లు వేరు వేరే ఫ్లేవర్లు ఉన్నాయి, ఆ ఫ్లేవర్ ఈ ఫ్లేవర్ అని అడుగుతా అన్నాడు. నేను అంతా సర్దుతా అంటే చికెన్ తిన్నాడు కదా, ఒకటి యాలక్కి కూడా తీసుకుంటా అన్నాడు నోట్లో వేసుకునేకి. అట్లా తినేసిపోతే మనకి బయటకు వెళ్ళినప్పుడు తినేసి పోవాలి, యాలక్కి వేసుకొని పోవాలి. సోంపు అయినా లేకపోతే యాలక్కి అయినా వేసేసుకొని పోతే నోరు స్మెల్ రాకుండా ఉంటుంది. ఒక బిస్కెట్ ప్యాక్ తీసుకున్నాడు, ఇంకా బయటకు పోతా ఉన్నాడు. నువ్వు సర్దుకోమా నేను పోతాను షాప్ దగ్గరకు అని చెప్పేసి వెళ్ళిపోతా ఉన్నాడు. ఇవన్నీ నేను మెల్లగా సర్దేసుకుంటా ఉన్నాను. ఇంక వంట అయింది కదా, రాత్రికి రాగి సంగటి చేసేస్తే చాలు మా ఆయన కోసం అని చెప్పేసి. పిల్లలు తిన్నారు, అందరూ తినేసి ఉన్నారు. చూడండి అన్నీ కూడా సర్దేస్తా ఉన్నాను. అయిపోయి నేను ఇంకా ఇవి ఒక 2 నెలల దాకా నేను అసలు పోను షాప్కి. ఒక 2 నెలలు అయిపోయిన తర్వాత 2 నెలల దాకా వస్తాయి ఇవి. 2 నెలలకి ఏం ఎక్కువ తక్కువ అనేది ఉండేలేదు, 2 నెలల దాకా వాడేస్తూ ఉంటాను. అన్ని రోజు ఉండేది నలుగురే, కానీ ఎన్ని సరుకులు చూడండి అవసరం ఉంటాయి నలుగురికైనా. ఎక్కడో ఇంట్లో ఒక 10 మంది ఉండేవాళ్ళకి అట్లా ఇట్లా తెచ్చుకుంటాము. ఇప్పుడు ఉండే రేట్లలో ఉండే జనంకి ఈ సరుకులు అయితే తక్కువే లేండి, ఎక్కువ ఎక్కువ జనం ఉంటే. సర్దేస్తున్నాను కదా, అయిపోయిండే. ఇంకా ఈరోజు వీడియో అయితే నాది ఇదేనండి, ఇదే బ్లాగ్ నాదంతానా. ఇంకేం పనులు ఉంటాయి, ఇంట్లో పనులే ఉంటాయి. నేను అన్నీ ఇంట్లో పని చేసేది ఇవే ఉంటాయి కదా, ఇంకా బయటకు వెళ్ళి తీసుకోలేను. ఇంట్లోటివి అన్నీ ఇట్లా పెట్టేస్తూ ఉంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా వీడియో చూసేసి ఊరికే ఉంటారు, కానీ వీడియో చూస్తా చూస్తా ఆఫ్ చేస్తారు. అట్లా చేయొద్దండి, ఫుల్ వీడియో చూడండి, చూసి లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోలేదు సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్కి ఇట్లా నేను అన్నీ సర్దేసుకున్నాను కబోర్డ్లో.
అన్నీ సర్దేసేస్తున్నాను చూడండి. చూసి వెళ్తూ వెళ్తూ ఒక వీడియో ఇచ్చేసేయండి, ఏమనుకోకుండా ఒక వీడియో ఇచ్చేస్తే మీరు చూడండి. ఈ ఆయిల్ డబ్బా ఎక్కడ పెట్టాలో ఏమో, అవన్నీ అయితే సర్దేసేస్తున్నాను, ఎక్కడో ఒక దగ్గర పెట్టేస్తాను. బాయ్ అండి.